కూడా మా జిల్లా పోలీస్ తరఫున మరియు సిరోల్ పోలీస్ తరఫున ముందస్తుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మనకు ఈ దీపావళి పండుగ అనగానే గుర్తొచ్చేది ముందుగా టపాకాయలు, క్రాకర్స్ ఇవి గుర్తొస్తాయి. కాబట్టి అందరూ కూడా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ పండుగ అనేది సెలబ్రేట్ చేసుకోవాలి. దీంట్లో ముఖ్యంగా చిన్నపిల్లలకు క్రాకర్స్ ఇచ్చే టైంలో, బాంబులు పేల్చే టైంలో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటాయి, అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటాయి. అది కాబట్టి ఆ చిన్నపిల్లలను వీలైనంత ఆ టపాకాయలకు, క్రాకర్స్కు దూరంగా ఉంచండి. సురక్షితమైన వాటిని పేల్చండి. వీలైనంత వరకు ఆ టపాకాయలు పేల్చడం అనేది తగ్గియండి. దానికి పర్యావరణ నష్టం కలుగుతుంది కాబట్టి ఆ పర్యావరణ హితమైన రీతిలో మాత్రమే మనం పండుగలు జరుపుకోవాలి. మనం ఈ క్రాకర్స్ అవి పేల్చడం వల్ల పర్యావరణానికి నష్టం జరుగుతుంది. పర్యావరణ నష్టంతో పాటు శబ్ద కాలుష్యం జరుగుతుంది. దాంతోపాటు ఏమైనా ప్రమాదం జరిగితే చిన్నపిల్లలకు ఫైర్ ఫైర్ యాక్సిడెంట్ అట్లాంటివి జరిగే అవకాశం ఉంది. దీనివల్ల మనకి ఎలాంటి ఉపయోగం ఉండదు. కాబట్టి ఆ ఫైర్ క్రాకర్స్ ఇంత వీలైనంత వరకు తగ్గించి పర్యావరణ హితంగా పండుగ జరుపుకొని సంతోషకరమైన వాతావరణంలో పండుగ జరుపుకోండి. అలాగే ఆ దీపావళి పండుగ సాయంత్రం వేళలో ర్యాష్ డ్రైవింగ్, మైనర్ డ్రైవింగ్ ఇట్లాంటి పిల్లలకు బండ్లని వాహనాలు నడిపించుకునే అనుకోని సంఘటనలకు జరిగే అవకాశం ఉంటాయి. ఆ ఆ ఆనందంలో వాళ్ళు ఏదో చేయాలనే ఉద్దేశంతో మైనర్ డ్రైవింగ్, వివిధ ర్యాష్ డ్రైవింగ్ చేసి యాక్సిడెంట్ల కారణం అవుతుంది. ఎందుకంటే అందరు రోడ్డు మీద పండుగ చేసుకుంటారు కాబట్టి అట్లాంటి మైనర్ పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో వాహనాలు ఇవ్వకండి, ఆ తాగి వాహనాలు నడపకండి. ఇప్పుడు ఏదైనా ఉన్నా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ యొక్క పండుగ అనేది సెలబ్రేట్ చేసుకోండి. మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఎలాంటి అసౌకర్యం కలిగినా కానీ మీరు డైరెక్ట్ డయల్ హండ్రెడ్కు కాల్ చేస్తే మా వాళ్ళు మేము ఇబ్బంది అందుబాటులో ఉంటాము. అలాగే ఇంకేమైనా ఇబ్బంది జరిగినా డైరెక్ట్ మా ఫోన్ నెంబర్కైనా కాల్ చేయొచ్చు. మేము ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉంటాం. ఎవరికి.